ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి 23వ తేదీ నుండి మార్చి 29వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం రాహు 10వ ఇంట్లో ఉండడం వల్ల మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు ఈ వారంలో ఏ రకమైన రుణం తీసుకోవాలో ప్లాన్ చేసుకోవచ్చు. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి 12వ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఈ సమయంలో బ్యాంక్ లేదా మరే ఇతర సంస్థ నుండి కూడా రుణం పొందగలుగుతారు. డబ్బు సంబంధిత లావాదేవీలు చేసేటప్పుడు మీరు మొదటి నుండి చాలా జాగ్రత్త వహించాలి. భవిష్యత్తులో మీ నిర్ణయాలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. మీ మనోధైర్యం ఉన్నంతగా మీ గంభీరమైన ప్రవర్తన ప్రశంసించబడుతుంది. మీడియాతో సంబంధం ఉన్న వారి గుర్తింపు పెరుగుతుంది. మీ పిల్లల సహాయంతో మీరు వ్యాపారంలో బాగా రాణిస్తారు. చాలా కాలంగా మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్య పరిష్కారం అవుతుంది. ఈ వారం మీరు కోల్పోయిన వస్తువును తిరిగి పొందవచ్చు. మీరు ప్రజల్లో చాలా ప్రజాదరణ పొందుతారు. వారం చివరి సగం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ వారం ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. ఆదివారం ఇంట్లో విభేదాలు ఉండవచ్చు. మీ ఉన్నత అధికారులు మిమ్మల్ని విమర్శించవచ్చు. సాధారణ పనుల్ని క్లిష్టతరం చేయవద్దు. ఇతరుల విషయాలపై స్పందించడం మానుకోండి. ఉదయం మరియు సాయంత్రం యోగా మరియు ప్రాణాయామం చేయండి. ఇది మీ కోపం మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. పని ఒత్తిడి కారణంగా మీరు మీ కుటుంబానికి పూర్తి సమయం ఇవ్వలేరు. మీ విజయం ఇతరులతో పంచుకోబడుతుంది. ఇది మిమ్మల్ని కలవరపెడుతుంది. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామం అనే పురాతన వచనాన్ని జపించండి. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 29వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.